హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న చేపలు నేమ్ వచ్చేసి కొరమేను చేపలు అనమాట. ఇవి సెంటర్కి ఎర్లీ మార్నింగ్ వచ్చాయి. ఇంకా అక్క వాళ్ళు వచ్చారని చెప్పి ఇంకా స్పెషల్గా ఇంకా నాన్న అయితే కొరమేను చేపలను తీసుకొచ్చారు. ఇవి మొత్తం 5 చేపల దాకా ఉన్నాయి. ఇవి మొత్తం కలిపి 100 రూపీస్కి ఇచ్చారంట. చూడండి ఆ చేప ఎలా కొట్టుకుంటుందో, చక్కగా బతికి ఉన్నాయన్నమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు కాలువలో పట్టి తీసుకొచ్చి సెంటర్లో అమ్ముతున్నారనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారు దాంతో. చూడండి అది గిలగిల ఎలా కొట్టు. ఇంకా ఇక్కడ చేపలను అయితే చేసుకుందాము. ఫస్ట్ ఇలా కొంచెం బూడిదనైతే వేసుకోవాలండి. వేసుకొని చేప అంతా ఇలా బూడిదతో అద్దుకోవాలన్నమాట. లేకపోతే మనకి చేప అనేది ఈజీగా జారిపోతుంది. అలా జారిపోకుండా చక్కగా పట్టుగా ఉండాలంటే బూడిదతో అద్దుకుని మనం చేపనైతే క్లీన్ చేసుకోవాలి. వీడు చూడండి, మా అక్క వాళ్ళ చిన్న బాబు కామెడీ చేస్తున్నాడు అనమాట. మా అక్కని ఏడిపిస్తూ ఉన్నాడు. వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. మార్నింగ్ టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మంచు అలా అయితే పోయింది. ఇంకా క్రిస్మస్ టైం కదా, ఇంకా మమ్మీ స్టార్ కూడా పెట్టేశారు. ఇది చూడండి మళ్ళీ వచ్చాడు. మధ్యలో వీడు ఎంత కామెడీ చేస్తున్నాడంటే ఫుల్ టైం పాస్ అయిపోతుంది అనమాట. ఒక పక్క మమ్మీ చేపలను చేస్తున్నారు, ఒక పక్క పిల్లలతో హడావుడి. చూడండి ఫస్ట్ ఇలా చేపకున్న పొలుసులను అయితే ఇలా కత్తిపీటకేసి ఇలా రుద్దుకోవాలన్నమాట. ఈ సీజన్లో కొరమేను చేపలు, ఇంకా ఇసుకి దొందలు, మట్ట గుడిసెలు ఇవి చాలా బాగా వచ్చాయంట. మధ్య మధ్యలో అప్పుడప్పుడు నాన్నగారికి కాల్ చేసినప్పుడు చెప్తున్నారు, మీరుంటే బాగుండేదమ్మా, చక్కగా తినేవాళ్ళు, మీరు లేని టైంలో చేపలు అయితే బాగా వస్తున్నాయి. చక్కగా మనకి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చేపలు అయితే చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఇలాంటి చిన్న చిన్న చేపలతో అయితే కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మంచు కాలంలో అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి కదా, ఇలాంటి టైంలో మనకి చిన్న చేపలు అయితే బాగా దొరుకుతాయి అన్నమాట విలేజెస్లో. చూడండి ఫస్ట్ అలా చేపకున్న పులుసులన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా తల దగ్గర అయితే ఇలా కట్ చేసుకొని లోపల వేస్ట్ అనేది ఉంటుంది కదా, అది ఇలా తీసేసుకోవాలన్నమాట. చూడండి అది క్లీన్ చేస్తున్నా కానీ దానికి తలకాయ కట్ చేసినా దానికి ఇంకా ప్రాణం పోలేదండి, కొట్టుకుంటూనే ఉంది. కొంతమంది అయితే చనిపోయిన చేపలను తీసుకొచ్చి అమ్ముతారు, కానీ మా సెంటర్లో అయితే అట్లా అమ్మరు, చక్కగా ఫ్రెష్గా అమ్ముతారనమాట. అరటి చెట్లకి ఇంకా అరటిగెల ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ అనమాట. వీడు చూడండి జోయల్ చేపలను చేస్తుంటే అట్లానే చేస్తున్నాడు. వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చాడు కదా, గారాబం అనమాట. గారాబంలో అలా చేస్తూ ఉంటాడు వాడు.
ఒక పక్క వర్షం కూడా పడుతుందండి, లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇంకొక చేప తీసింది మమ్మీ. ఇంకా మమ్మీ ఇక్కడ చేపలను అయితే కట్ చేస్తుందండి. కట్ చేసాక ఇంక ఇలా బండ మీద అయితే ఇలా చేపలని తోముకోవాలి. ఇవి కొంచెం బ్లాక్గా ఉంటాయి కదా కొరమేను చేపలు అంటే, ఆ నల్లగా ఉన్నదంతా పోవాలన్నమాట. అది పోయేంత వరకు మెల్లగా ఇలా రుద్దుకోవాలి. ఆ నల్లగా ఉన్న పొలుసు మొత్తం పోవాలి. ఇవి తోమడానికి చాలా టైం పడుతుందండి. నార్మల్గా రాగండి బొచ్చ అవి అయితే తెల్లగానే ఉంటాయి కాబట్టి ఈజీగా అయిపోతుంది. కొరమేను చేపలు అంటే చాలా నల్లగా ఉంటాయి, తోమి తోమి తోముతూనే ఉండాలి. వీడు పెద్దోడు అనమాట వర్షిత్. వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నాడు, వాటర్ కొడుతున్నాడు. చూడండి, మమ్మీ చేపలు చేస్తుంటే వాడు వాటర్ పోస్తున్నాడు. వాళ్ళ మమ్మీకి వాళ్ళ అమ్మమ్మకి చాలా హెల్ప్ చేస్తారండి పిల్లలైతే. ఇంకా ఇక్కడికి వచ్చారంటే అల్లరే అల్లరి. ఇంకొకటి, చేపలని తోమేటప్పుడు చాలా నెమ్మదిగా తోముకోవాలి. వాటికి సైడ్స్ ముళ్ళులు ఉంటాయి కదా, అవి మనకి అరచేతుల్లో గుచ్చుకుంటాయి. సో స్లోగా అయితే తోముకోవాలి. చిన్నోడు ఆడుకుంటున్నాడు అక్కడ కూర్చొని. ఇంకా డ్రమ్ ఆట అంట, అంట్ల మీద రెండు కర్రలు పెట్టి చూడండి ఎలా కొడుతున్నాడో. ఇంకా వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా నాన్న కూడా కాయలకైతే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా క్రిస్మస్ హడావుడి స్టార్ట్ అయిందనమాట. ఒక పక్క చర్చిలో పనులు, ఒక పక్క ఇంట్లో పనులు, ఇంకా అలా. ఇంకా ఇలా చేపల్ని తోమేసుకున్నాక మనకి పీసెస్ అనేవి ఏ సైజు కావాలో ఆ సైజులో మనం ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక లోపల చిన్న చిన్న పేగులు ఉంటాయండి, అవి చక్కగా తీసేసుకోవాలన్నమాట.
చెత్త చెత్తగా ఉండవు.
మమ్మీ చేపలను అయితే చాలా బాగా చేస్తారు.
అవునా?
ఎందుకంటే మమ్మీ మ్యారేజ్ కాకముందు నుంచి చిన్నప్పటి నుంచే చేపల్ని చేయడం బాగా ఇంట్రెస్ట్ అనమాట.
బొమ్మలు చిన్న మొక్కలు ముందరగానే ఉన్నట్టు.
అప్పటి నుంచే నేర్చుకుంది. ఇంకా ఆ పని చేసి చేసి బాగా అలవాటైపోయి ఎక్స్పీరియన్స్ అయిపోయింది అనమాట. చూడండి చక్కగా ఎంత తెల్లగా తోమిందో కదా. ఈ కొరమేను చేపలతో ఇగురు చేసుకుంటే చాలా బాగుంటుందండి. పులుసు కూడా చేసుకోవచ్చు, పులుసు కన్నా ఇగురు అయితే చాలా బాగుంటుంది. ఒక పక్క వచ్చేసి ఇంకా మినప పైరేసారు పొలంలో. చూడండి పొలాలన్నీ చక్క పచ్చగా ఉన్నాయి. అదంతా మినప పైరు అనమాట. వెదర్ కూడా క్లౌడీగానే ఉంది.
ఏంటిది? కూర రేపు రాహోలగా.
తినేస్తాడు.
తలకాయ కొంచెం పెద్దగా ఉంటే అట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే ఓకే సరిపోతుంది.
ఉండదు.
ఇక్కడ పిల్లలు చూడండి, ఇంకా పనులు చేస్తారు కదా, అలసిపోయారు, స్నానాలు చేస్తారు. ఇంకా చక్కగా ఇద్దరు రెండు కర్రలు పట్టుకొని ఆడుకుంటున్నారు. మళ్ళీ ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాక ఒక గిన్నెలో చక్కగా వాటర్ని ఇలా నిండుగా నింపుకొని ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఆ ముక్కలో ఏమేమైతే వేస్ట్ ఉన్నాయో అవన్నీ తీసేసుకుని వాటర్లో చక్కగా క్లీన్ చేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క ముక్క తీసుకుని అయితే మనం క్లీన్ చేసుకుని చూసుకోవాలండి. ఈ ముక్కలన్నిటినీ ఇలా క్లీన్ చేసేసరికి కొంచెం టైం అయితే పట్టింది, కాకపోతే తప్పదు. ఇంకా మమ్మీ వాళ్ళు పనంతా చేసేసుకున్నారు. చేసుకుని అయితేనే చేపల దగ్గరికి అయితే వచ్చారు. ఒక పక్క అన్నం కూడా పెట్టేశారు, అన్నం ఉడుకుతుంది. ఇంకా ఇవి చేయడం అయిపోతే చక్కగా ఈ చేప ముక్కలు అన్నీ కలిపెట్టేసి ఇంకా పొయ్యి మీద పెట్టేస్తారు, ఉడికిపోద్ది అనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో కొరమేను చేపలు ఇగురు పెట్టాను, చూడకపోతే చూడండి. ఆల్రెడీ అందులో వేస్ట్ అయితే ఏముండదు, కాకపోతే మన సాటిస్ఫాక్షన్ అనమాట. మనం మంచిగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. చూడండి ఇక్కడ మమ్మీ ఎట్లా క్లీన్ చేస్తున్నారో అట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ముక్కలన్నీ క్లీన్ చేసుకున్నాక కొద్దిగా గల్లుప్పు వేసుకొని ఆ ముక్కలన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి ఈ చేప ముక్కలు కొంచెం ఆ జిగురుతనం అంటే బంక బంకగా ఉంటాయి కదా, అది లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం ఆ నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే ఆ బ్లాక్ తనం ఉన్నా కానీ పోతుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా వాటర్ని అయితే పారపోసుకోవాలి. ఇట్లా ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా తెల్లగా వచ్చినాయి, బాగున్నాయి కదా.
చూడండి, వీటిని క్లీన్ చేశాక ఎంత తెల్లగా వచ్చాయి కదా ముక్కలు. ఇంకా వీటిని కట్ చేయడం, క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మమ్మీ అయితే అన్నీ ఇందులోనే వేసి కర్రీ అయితే వండేస్తారనమాట. చూడండి, ఈ చేప ముక్కల్లోనే కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఏమన్నా మసాలాలు వేసుకుంటే మసాలాలు, ఆయిల్, చింతపండు పులుసు అయితే పులుసు, లేదంటే ఇగురైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసేసి ఫస్ట్ పొయ్యి మీద పెట్టేసి అయితే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు అయితే కర్రీని మగ్గించుకోవాలి. తర్వాత ముక్కలు కొంచెం మగ్గాయి అనుకుని తెలుసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ని పోసుకుని మనం కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చూడండి, కారం అయితే దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఉప్పు వేసింది, కారం వేసింది, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఇప్పుడు ఆయిల్ అనమాట. మనకి ఆయిల్ ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. ఇక్కడ మమ్మీ వచ్చేసి పులుసునైతే చేస్తున్నారనమాట. కొరమీను చేపలతో పులుసుని చేస్తున్నారు. ఎప్పుడు ఒకే రీతిగా ఇగురు ఎందుకు అని చెప్పేసి ఇంక ఈరోజు పులుసు పెడదామని చెప్పేసి డిఫరెంట్గా పులుసునైతే చేస్తున్నారు. దానికోసం చింతపండుని కూడా నానబెట్టింది. ఇలా నానబెట్టుకున్న చింతపండుని బాగా మెత్తగా పిసుక్కొని ఆ పులుసునైతే ఇందులో వేసుకోవాలి. ఎప్పుడూ ఇగురు తిన్నా బోరే కదా అండి, అప్పుడప్పుడు ఇట్లా చక్క పులుసుని కూడా చేసుకోవాలి. అదొకసారి ఇదొకసారి అట్లా. పులుసు అయితే మనకి పులుపు ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకొని పులుపు వేసుకోవాలి. అంటే చింతపండు పులుసు అనమాట. చూడండి, ఇలా పులుసు పోసుకున్నాక ఇలా ఒకసారి ముక్కలన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా సరిపోలేదని చెప్పి ఇంకొంచెం అయితే వేస్తున్నారు. ఈ చేప ముక్క మునిగేంత వరకు అయితే మనం పులుసుని పోసుకోవాలండి. ఇప్పుడైతే ఓకే అనమాట, సరిపోయింది. చూడండి, చక్కగా అలా ముక్క మునగాలన్నమాట. చక్కగా ఇలా చేప ముక్కల్లోనే అన్నీ ఇలా కలిపెట్టేసుకొని చక్కగా వండేసుకుంటే మనకి కర్రీ చాలా త్వరగా అయిపోతుందండి. ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్గా వండుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కర్రీ చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ కొరమీను చేపల్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, కర్రీ కూడా ఎలా వండుకోవాలనేది క్లియర్గా చూపించారు కదా మమ్మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకంతేనండి, చక్కగా గ్యాస్ని మీడియంలో పెట్టుకుని అలా ఉడికించేసుకోవడమే.